మెజర్మెంట్స్తో కాకుండా ఆది బ్లౌజ్తో బ్లౌజ్ని చూపించమని నాకు రీసెంట్గా కామెంట్స్ వచ్చాయన్నమాట. ఈ వీడియో వచ్చేసి ఆది బ్లౌజ్తో మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటాం, దాన్ని ఎలా స్టిచ్చింగ్ చేస్తాం అనేది ఈ వీడియోలో చూపిస్తాం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలామంది కాటన్ బ్లౌజ్లు స్టిచ్చింగ్ చేసుకుంటారు, ఇలా ప్లెయిన్ బ్లౌజులు మెయిన్గా. అండ్ ఇందులో వచ్చేసి మనకి 1 మీటర్ క్లాత్ అయితే ఏం కాదు, 80 సెంటీమీటర్ క్లాత్ అయితే మనకి జాయింట్స్ అటాచ్ అవుతాయి కాబట్టి ఇక్కడ నేను ఫస్ట్ 80 సెంటీమీటర్ క్లాత్ పైన అయితే చూపిస్తున్నాను. 1 మీటర్ది అయితే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి దాంట్లో. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను ఈ క్లాత్ని నీట్గా పరుచుకోవాలన్నమాట. నేను వాటర్లో ఏం తీయలేదు, అవసరం లేదనమాట, ఇది లైనింగ్ కాదు కాబట్టి. అండ్ 2 ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో మన ఖర్చు దారం పోగులు రాకుండా ఉంటాయి చూడండి, అవి ఇటు కార్నర్కి ఇటు కార్నర్కి వేసాను. ఇప్పుడు నేను చేతులు పెట్టిన దగ్గర 2 కార్నర్స్కి వేసాను. మీరు ఇప్పుడు ఈ క్లాత్ని ఐరన్ చేసుకోండి నార్మల్గా అయితే, ఎక్కువ ముడుతుంటే, లేకపోతే అవసరం లేదు. అండ్ ఇక్కడ ఫస్ట్ నేను మెయిన్ థింగ్ ఏం చేస్తున్నా అంటే, మనం హెమ్మింగ్కి వేరే క్లాత్ వేసి ఫోల్డ్ చేస్తాం కదా, మ్యాక్సిమం ఆల్రెడీ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి తెలుసు. అలా స్టిచ్చింగ్ చేయకుండా డైరెక్ట్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ఫోల్డ్ చేసేస్తాను నేను. ఆ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకంటే మన హెమ్మింగ్ పార్ట్ కోసం. ఆ ఖర్చు కూడా ఇటువైపు ఎందుకు తీసుకున్నా అంటే ఎక్కువ ఉన్నది, మనం ఫోల్డ్ చేసేటప్పుడు 1 మీటర్ 1 ఇంచ్ క్లాత్ వేస్తాం కదా, అది మళ్ళీ ఫోల్డ్ చేస్తాం అనమాట, డబల్ ఫోల్డ్. అలా కాకుండా ఇది డైరెక్ట్ ఫోల్డ్ చేసేయచ్చు, అలా ఖర్చు దారాలు పోకుండా ఉంటే. అందుకని ఇటు సైడ్ తీసుకున్న పోగులు పోని సైడ్. సో మనకి హ్యాండ్స్ ఎంత అవుతుందో ఖర్చుతో కలిపి పెట్టేసుకోవాలి మనకి. అండ్ బ్లౌజ్ ఎప్పుడు మీరు మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు రివర్స్లోనే ఉండాలి. నేను ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజే తీసుకున్నాను ఈ కస్టమర్ది. సో నా దగ్గరకు వచ్చే బ్లౌజులన్నీ 1 2 కాకుండా ఎక్కువనే వస్తాయి, ఒకటేసారి నేను కటింగ్ చేసుకుంటా. సో ఇక్కడ నేను చూస్తున్నా కదా ఖర్చు ఎంత కావాలి, 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాను. మనం హ్యాండ్స్ ఏదైనా సరే లెంత్ తీసుకున్నాం కదా, కింద 1 ఇంచ్ వచ్చేసి ఫోల్డింగ్కి తీసుకున్నా ఫస్ట్ 4 ఫోల్డ్ చేశాక. ఒకసారి నేను వాయిస్ కొంచెం ముందుకు వెళ్ళిపోయినా సరే వీడియోని సరిగా చూడండి, మీకు అర్థమైపోతుంది, క్లియర్గా ఉంటుంది. సో హ్యాండ్ ఎంత వస్తుందో ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి కూడా ఇక్కడ చూసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ డౌన్ అనేది పైనుంచి 3 ఇంచెస్ కిందికి తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మెజర్మెంట్స్ ఏం చూపించను, బ్లౌజ్తోనే చూపిస్తా. ఇలా పైనుంచి 3 ఇంచెస్ కిందికి డౌన్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కడైతే జాయింటింగ్ వచ్చిందో హ్యాండ్ పెట్టుకున్నప్పుడు ఆ 2 జాయింటింగ్ని కలపాలి. ఆ తర్వాత లాస్ట్కి కొంచెం పీస్ అనేది జాయింట్ అవుతుంది అంతే, ఎక్కువ అవ్వదు. ఇలా కట్ చేసుకుంటే మీరు ఎక్కువ లావు ఉన్న వాళ్ళకైతే మీరు ముందే చెప్పేసేయండి 1 మీటర్ క్లాత్ కావాలని, ఎందుకంటే అన్ని జాయింటింగ్ చేసి కుట్టే బదులు మనం ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టేస్తాం అనమాట. సో ఆలోచించుకోండి తీసుకునేటప్పుడు. అండ్ దీంట్లో వచ్చేసి బెల్ట్ పార్ట్స్ కూడా జాయింట్స్ పడతాయి, చాలా జాయింటింగ్స్ అయితే వస్తాయి.
హ్యాండ్ అయితే ఈజీ కట్ చేయవచ్చు ఇప్పుడు నేను చూపించిన విధంగా. ఫస్ట్ కింద 1 ఇంచ్ మెయిన్ అనమాట ఫోల్డింగ్ కోసం. ఇలా కర్వ్ స్కేల్ పెట్టుకొని కూడా మనము హ్యాండ్స్ అనేవి డ్రా చేసుకోవచ్చు ఒకవేళ మీకు రాకపోతే. మిడిల్లో ఖర్చు పెట్టుకొని ఎక్కువ జాయినింగ్ పడదు ఇప్పుడు దీనికి, కొంచెమే పడుతుంది. ఇంకేమన్నా మీకు బిజినెస్లో ఎలాంటి అయినా టిప్స్ కావాలనుకుంటే టైలరింగ్ బిజినెస్ది నాకు కామెంట్ చేయండి, దానికి సొల్యూషన్స్ అయితే నేను చెప్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ లోత్ తీసేస్తున్నా. ఫ్రంట్ లోత్ తీసాక ఎప్పుడైనా సరే అక్కడ మిడిల్లో ఖర్చు పెట్టుకోవాలి, ఎందుకంటే రెండు హ్యాండ్స్ ఆపోజిట్ వస్తాయి. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన వాళ్ళకైతే ఇది బాగా తెలిసి ఉంటుంది. ఒక హ్యాండ్ ఒక్కోసారి వేసేస్తాము, అలా కాకుండా ఉండాలంటే ఇలా క్రాస్ మార్క్ అన్నా పెట్టుకోవాలి 2 సైడ్స్. సో ఇవి అనేది రెండు కూడా ఒకే సైడ్ రావడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు కింది వైపు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీయాలి, ఎందుకంటే కింది వైపు కూడా మనకి బ్యాక్ పార్ట్లో హెమ్మింగ్ వేసేది ఉంటుంది. సో అలా జాయింటింగ్లు కాకుండా అంత పెద్ద ప్రాసెస్ కాకుండా మినిమం నేనైతే 30 మినిట్స్లో బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసేస్తా నార్మల్ బ్లౌజ్ అయితే. ఒకవేళ మీరు ఎన్ని అవర్స్ పడుతుంది స్టిచ్చింగ్ చేయడానికి అనేది నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మన డాట్స్ ఉన్నాయి కదా, బ్యాక్ పార్ట్ తీసుకొని మనం ఏవైతే బ్యాక్ డాట్స్ ఉంటాయో అక్కడ నుంచి లెంత్ పెట్టుకోవాలి. ఆల్రెడీ బ్లౌజ్ రివర్స్ పెట్టుకుంటున్నాం కాబట్టి షోల్డర్ సైడ్ ఖర్చు కూడా వస్తుంది మీకు ఇందులో. సో షోల్డర్ సైడ్ ఖర్చు పెట్టేసుకొని పైకి మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఈ 1 ఇంచు పైనుంచి మార్కింగ్ చేస్తున్నా, హ్యాండ్ కూడా 1 ఇంచు పైనుంచే చేశాను. కన్ఫ్యూజ్ అవ్వకండి, వీడియోని చూడండి కరెక్ట్గా. ఫార్వర్డ్ అలా చేయకండి, మీకు ఒకటి మిస్ అయినా మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కదా. అండ్ ఇది వచ్చేసి 5 ఇంచెస్ ఎవరికైనా షోల్డర్. నెక్ వచ్చేసి 2 inches fix, neck shoulder fix. ఇలాంటి చిన్న చిన్న కొన్ని మాత్రమే మెజర్మెంట్స్ చెప్తాం, మిగతా అంతా ఆది బ్లౌజ్తోనే. అండ్ మనకి ఆర్మోల్ లెంత్ ఎంత కావాలని తెలియాలి కదా. సో మన బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో నడుము పార్ట్ నుంచి చంక వరకు అంతవరకు లెంత్ అనేది చూసుకోవాలి. ఆ లెంత్ వరకు చూసుకొని మన టేప్తో చూసుకొని కరెక్ట్గా 5.5, 6, 6.5 ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్తో మార్కింగ్ చేసుకోవాలి. ఎంతైతే వస్తుందో కొంచెం అటు ఇటు మార్కింగ్ అవుతుంది కదా. సో అలా చూసుకొని ఇలా స్ట్రైట్ లైన్ ఎల్ షేప్ అయితే గీసుకోవాలి. నేను చెప్పిన ప్రతి స్టెప్స్ ఒకదాని తర్వాత ఒక్కొక్కటే చేయండి. అలా కాకుండా first L shape armhole length గీసేసుకొని దాని తర్వాత లెంత్ అలాంటివి గీయకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న చెస్ట్ స్టెప్స్ ప్రకారం అయితే చేయండి. ఇక ఫస్ట్ నడుము లూజ్ అయితే చూసుకోవాలి మొత్తం. సో టోటల్ ఎంత వస్తుంది చూసుకోవాలి, ఉక్స్ పట్టి నుంచి కాజస్ పట్టి వరకు. ఇలా చూసుకున్నాక ఆ టేప్ని 4 ఫోల్డ్ చేయాలి. ఎంతైతే వస్తుందో మీకు ఆ టేప్ని 4 ఫోల్డ్ అనేది చేయాలి. చేసి ఎంతైతే వస్తుందో అది మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ సైడ్ డాట్స్ వస్తాయి కదా దానికి, 2 ఇంచెస్ వచ్చేసి ఖర్చు కోసం అనమాట. సో ఇలా కాకుండా బ్యాక్ పార్ట్ని కింద వైపు నడుము సైడ్ ఫోల్డ్ చేసి కూడా పెట్టుకోవచ్చు, no problem. 1 inch back dots కోసం అయితే పక్కా యాడ్ చేయాలి. ఇప్పుడు చెస్ట్ తీసుకోవాలి. చెస్ట్ తీసుకోవడానికి మనం ఫస్ట్ బ్లౌజ్ని నీట్గా పరుచుకోవాలన్నమాట. సో ఇలా నీట్గా పరుచుకొని చెస్ట్ భాగం మెజర్మెంట్స్ తీసుకోవాలి. అది ఎలా అంటే మనకి ఈ చంక నుంచి ఈ చంక వరకు మరి ఎక్కడైతే కుట్టు ఉందో కుట్టు లోపల వరకే. ఇప్పుడు 4-5 స్టిచ్చింగ్స్ ఉన్నాయనుకో అది మొత్తం తీసుకోవద్దు. మనకి ఏదైతే ఫస్ట్ స్టిచ్చింగ్ ఉందో ఫస్ట్ స్టార్టింగ్ది అక్కడ నుంచి అక్కడ తీసుకోవాలి. ఇప్పుడు నాకు 18 వచ్చింది, దాన్ని ఆఫ్ చేస్తే 9 వస్తుంది. ఎందుకంటే మన క్లాత్ డబల్ ఫోల్డ్ ఉంది. మనం మెజర్మెంట్స్ తీసుకుంది ఎలా, ఓపెన్ చేసి తీసుకున్నాం. సో అందుకని దాన్ని ఆఫ్ చేయాలి. ఇలా చేశాక ఇక్కడ 1 ఇంచ్ దగ్గర క్రాస్ మార్కింగ్ చేసుకోవాలి హ్యాండ్స్కి. ఏ బ్లౌజ్ అయినా మీరు ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఈజీగా. హెమ్మింగ్ కూడా ఇలా జాయింట్స్కి పడకుండా ఈజీగా అయిపోతుంది మీకు. ఎక్కువ బ్లౌజెస్ ఉన్నప్పుడు ఇలాంటి మెథడ్స్ యూజ్ చేయండి. మీకు నార్మల్ బ్లౌజ్ అయినా ఈ మెథడే యూజ్ చేయండి, మంచిగా అయితే వస్తుంది మీకు. ఇప్పుడు వచ్చేసి నెక్ చూసుకోవాలి. సేమ్ నెక్ కూడా బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఏదైతే బెల్ట్ పార్ట్ ఉందో బ్యాక్ సైడ్, ఆ బ్యాక్ సైడ్ లెంత్ చూసుకోవాలి. 1 ఇంచ్ పైనుంచే నేను మార్కింగ్ చేస్తున్నా హ్యాండ్స్ కానీ బ్యాక్ పార్ట్ కానీ. సో 1 ఇంచ్ అనేది మైనస్ అనమాట మనకి, ఎందుకంటే ఫోల్డ్ చేస్తాం కాబట్టి. సో ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ నుంచి 0.25 పైకి పెట్టుకోవాలి, అంటే పావించు, పాదం సైజ్ కూడా అనవచ్చు. ఎందుకంటే మనం ఎగ్జాక్ట్ ఫోల్డింగ్ ఉంది కదా, ఇది మనం కుట్టినాక కిందికి వచ్చేస్తుంది. సో అందుకని ఒక పావు ఇంచు పైకి పెట్టుకోవాలి, ఓన్లీ పావు ఇంచు. మీరు ఎంత కుట్టేస్తారో అంత మీకు వచ్చిన బెల్ట్ సైజుని పట్టుకొని.
సో పైన 2 ఇంచెస్ తీసుకున్నాం, కింద వచ్చేసి 2.5, 2.05 అలా కూడా తీసుకోవచ్చు, 3 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ స్కేల్తోనే రౌండ్కి ఇస్తున్నా. ఎక్కువ బ్రాడ్ కావాలంటే ఎక్కువ తీసుకోవాలి, లేదు మాకు నార్మల్గా ఎంత ఉందో అంత కావాలంటే పైన 2 తీసుకున్నారు కాబట్టి కింద కూడా 2 తీసుకోండి. సో ఇలా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, మనకు కావాల్సిన షేప్ని బట్టి అవి యూజ్ చేయాలన్నమాట. ఒకవేళ మీకు ఇది 3 ఇంచెస్ నెక్కే అనుకోండి, ఒకవేళ బ్యాక్ సైడ్ది, అప్పుడు ఏం చేయాలంటే షోల్డర్ అంతే తీసుకోవాలి, నెక్ 2.5 తీసుకోవాలి విడ్త్ అనమాట. అది నెక్ పైకి అయిపోతుంది కదా, విడ్త్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. షోల్డర్ తక్కువ చేసేసి షోల్డర్ ఎంత ఉందో అంత పెంచుకోవచ్చు, లేకపోతే 5.5 కూడా పెంచుకోవచ్చు. హాఫ్ ఇంచ్ ఇక్కడ ఎలాగ నెక్ పెంచుతున్నాం కాబట్టి 5.5 అనేది తీసుకోవచ్చు అనమాట. సో మీరు ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ బ్లౌజెస్కి పైకి ఉంటాయి, మినిమం 1.5, 2, 3.5, 3 ఇంతే ఉంటాయి వాళ్ళ నెక్స్. సో అప్పుడు 2.5 అనేది నెక్ విడ్త్ తీసుకోండి. సో పైకే ఉంటుంది కాబట్టి అంత వెడల్పు ఉండి భుజాలు జారుతాయి అనే భయం అయితే ఉండదు. ఇలా అయితే తీసుకొని బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. సో మనం ఇచ్చిన బ్లౌజ్ క్రాస్ కటింగ్గా స్ట్రైట్ కటింగ్గా చూసుకోవాలి. ఆల్రెడీ నేను చెప్పిన ఇలా చెస్ట్ది గుంజితే సాగాలన్నమాట, అది సాగితే క్రాస్ కటింగ్ బ్లౌజ్, లేదు నార్మల్గానే ఉంది అనుకుంటే అది స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్. ఇంకోటి వచ్చేసి మీకు లైన్స్ క్రాస్ ఉన్నాయి అనుకోండి లైనింగ్వి, అది క్రాస్ కటింగ్ బ్లౌజ్. కొంతమంది లైనింగ్ స్ట్రైట్గా కట్ చేస్తారు, ఒరిజినల్ క్లాత్ క్రాస్గా కట్ చేస్తారు. మనం ఏమనుకుంటే అది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనుకొని క్రాస్ కటింగ్ కట్ చేస్తాం, తీరా చూసేసరికి అది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్, వాళ్ళకి సెట్ అవ్వదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మీరు లైనింగ్ని చూసుకోండి. అండ్ లైన్స్ స్ట్రైట్గా ఉంటే స్ట్రైట్ కటింగ్, క్రాస్గా పోతున్నాయి అంటే క్రాస్ కటింగ్. సో ఇక్కడ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ బ్లౌజే. ఇవి అయితే పక్కా చూసుకోవాలి, ఎందుకంటే ఆ బ్లౌజ్ ఈ బ్లౌజ్ సెట్ అవ్వవు అనమాట. అందుకని ఎక్కువ లావు ఉన్న వాళ్ళు మాత్రమే క్రాస్ కటింగ్ యూజ్ చేస్తారు, లేదంటే నార్మల్గా అందరు కూడా స్ట్రైట్ కటింగే ఉంటుంది. ఎక్కువ చెస్ట్ బ్రెస్ట్ లేని వాళ్ళకి అదే ఇంకా మంచి సెట్ అవుతుందన్నమాట. సో మన బ్యాక్ పార్ట్ ఏదైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామో సేమ్ అది ఎలా ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ చేయాలి. ఇక్కడ నెక్ వచ్చేసి మార్కింగ్ చేసే అవసరం లేదు, స్టార్టింగ్ ఎడ్జ్ ఏదైతే ఉందో అది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి ఎడ్జ్ ఉంది కదా బ్లౌజ్ది, బ్యాక్ పార్ట్ది బెల్ట్ దగ్గర నుంచి అది స్ట్రైట్ లైన్ గీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి మనం నెక్ కట్ చేస్తాం కదా, అట్లా అని ఆ నెక్ ఎంత కావాలో చూసుకోవడానికి ఈ బ్లూ ప్రింట్ లాగా మెజర్మెంట్ అనమాట, అంతే. సో ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ చేసుకొని దీనిలో మెయిన్ చేయాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆర్మోల్ దగ్గర హాఫ్ ఇంచు డౌన్ చేయాలి. ఇదైతే పక్కా షూర్ గుర్తుపెట్టుకోవాల్సిందే మీరు. హ్యాండ్స్కి లోతు తీసాం కదా, ఆ లోతు తీసింది ఇక్కడ జాయింట్ అవ్వాలన్నమాట మీకు హ్యాండ్. ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి బెల్ట్ పార్ట్ ఉక్స్ సైడ్ ఏదైతే నెక్ సైడ్ ఉందో అక్కడ 3.5, మన నడుము సైడ్ ఉన్నది 3 ఇంచెస్. ఎవరికైనా ఇదే తీసుకోవచ్చు మీరు belt part size. So length వచ్చేసి మీ బ్లౌజ్ ఎంత ఉందో దాన్ని బట్టి లెంత్ అనేది నేను చెప్తాను. క్రాస్ పట్టి బెల్ట్ హైట్ వచ్చేసి ఉక్స్ సైడ్ 3.5, నడుము సైడ్ వచ్చేసి 3 ఇంచెస్. నెక్ ఎలా చూసుకోవాలి? సో మన షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ కింది నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే షోల్డర్ వచ్చేసి ఖర్చు పోతుంది కదా. ఇది నేను సీదా వేసుకున్నా చూడండి బ్లౌజ్. సో నీట్గా పరుచుకోవాలి బ్లౌజ్ని. ఇలా గుంజడం అలా కాకుండా నీట్గా మనం బ్లౌజ్ వేస్తే ఎలా ఉంటుందో అలా నీట్గా పరుచుకోవాలి. ఇలా నీట్గా పరుచుకొని మరి నెక్ లెంత్ ఎంత వస్తుందో కూడా ఒకసారి టేప్తో చూసుకోవాలి. అంటే 6, 6.5, నేను చెప్పాను కదా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ 5, 5.5, 6, 6.5 ఇలాంటి మెజర్మెంట్స్ తీసుకుంటే మీరు ఇచ్చి మీకు కుట్టిన బ్లౌజ్ వేరే కస్టమర్స్కి ఇచ్చిన వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది. సో ఎంతైతే వచ్చిందో 6 ఇంచెస్ దానికి మార్కింగ్ చేసుకున్నా. దీనికి ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు, అంత బ్రాడ్గా నార్మల్గా అమ్మ వాళ్ళు వేసే వాళ్ళ దానికి. సో ఎక్కువ లైక్ యంగ్ వాళ్ళు వేస్తే మాత్రం బ్రాడ్ తీసుకోండి నెక్ దగ్గర. సో ఇలా రౌండ్ గీసుకున్న ఇక్కడ వచ్చేసి మనకి నెక్ దగ్గర నుంచి ఎంత కావాలి, ఆల్రెడీ మీరు బెల్ట్ పార్ట్కి తీసుకున్నారు కదా, ఇంకా నెక్ దగ్గర నుంచి ఎందుకని అడగొచ్చు. కొంతమందికి ఎక్కువ పొడవు వేయడం ఇష్టం ఉండదు అనమాట, నెక్ వరకు వచ్చేస్తుంది అనిపిస్తుంది కాబట్టి బ్లౌజ్ ఎలా ఉందో అలా తీసుకోవాలి. సో ఇక్కడ ఉక్సు పట్టు ఉంది కదా, నెక్ దగ్గర నుంచి బెల్ట్ పార్ట్ వరకు, బెల్ట్ మొత్తం కౌంట్ చేయొద్దు, బెల్ట్ నేను కిందికి వదిలేసిన చూడండి, అక్కడ నుంచి నెక్ వరకు ఇక్కడ నాకు 3 వచ్చింది. 3 + 1 సో ఎంత 4 ఇంచెస్. సో పైనుంచి 4 ఇంచెస్ దాకా మార్కింగ్ చేయాలి. ఇక 3.5 అనేది మనం ఆల్రెడీ సపరేట్ క్లాత్ తీసుకుంటాం దానికి బెల్ట్కి. నేను బెల్ట్ మెజర్మెంట్స్ కోసం దీంట్లో గీసాను అనమాట, అంత మైనస్ అవుతుంది కాబట్టి. సో మనం ఇక్కడ కింద చెస్ట్ డాట్ ఉంటుంది కదా, ఆ చెస్ట్ డాట్కి లెంత్ ఎంత వస్తుందో చూసుకోవాలి. షోల్డర్ ఓపెన్ పెట్టేసుకొని పైన బ్లౌజ్ రివర్స్ ఫోల్డ్ చేసుకొని మరి చెస్ట్ డాట్ ఉంటుంది కదా మిడిల్, అక్కడ నుంచి కొంచెం క్రాస్గా ఎంత వస్తుందో చూసుకోవాలి.
ఎంతైతే వచ్చిందో అంత మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఖర్చుతోనే మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఆ ఖర్చుతోనే మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో క్రాస్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఇక్కడ 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 4 ఇంచెస్ నుంచి ఇలా క్రాస్గా ఆ 3 ఇంచెస్కి కలుపుకోవాలన్నమాట. ఆ కార్నర్ నడుము పార్ట్ దగ్గర అవసరం లేదు, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లోనే అది అవసరం. ఎలా తీసుకున్నా నేను నెక్ దగ్గర నుంచి బెల్ట్ పార్ట్ వరకు ఎంత అవుతుందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసా అంతే, ఎందుకంటే ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి. సో ఉక్స్ పార్ట్ దగ్గర తీసుకున్న మెజర్మెంట్కి 1 ఇంచ్ యాడ్ చేయాలి. 1 ఇంచ్ ఎందుకంటే మనకి మిడిల్ డాట్ వస్తుంది ఒకటి చెస్ట్ దగ్గర, అది వచ్చేసి హాఫ్ ఇంచ్ అనమాట. 1 ఇంచ్ డాట్ వేయం, అది హాఫ్ ఇంచ్. నెక్ దగ్గర పావు ఇంచు పోతుంది. అండ్ కింద వచ్చేసి మనం బెల్ట్ అటాచ్ చేస్తాం కదా ఫ్రంట్ పార్ట్కి, అక్కడ పావు ఇంచు పోతుంది. సో ఇది మిడిల్లో డాట్ వేసేది హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేశాక, అది పావు ఇంచు ఇది పావు ఇంచు హాఫ్ ఇంచ్ అవుతుంది. సో మొత్తం కలిపి 1 ఇంచ్ అవుతుంది కాబట్టి మనం 1 ఇంచ్ యాడ్ చేస్తున్నాం అక్కడ. మీకు ఎంతైతే వస్తుందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసేయండి చాలు. ఇప్పుడు వచ్చేసి బెల్ట్ పార్ట్. ఇక మిగిలిన క్లాత్ ఏదైతే చూడండి, ఎక్కువ క్లాతే మిగలదు, అందుకే చెప్తున్నా చాలా జాయింట్స్ పడుతుంది, కుట్టేటప్పుడు రిస్క్ కూడా అవుతుంది. మీరు బిగినర్స్ అయితే మ్యాక్సిమం ఇలాంటివి అవాయిడ్ చేయండి, ఎందుకంటే మీకు చిరాకు వచ్చేసి కుట్టాలనే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో 1 మీటర్ క్లాత్స్ తీసుకోండి, వాళ్ళు బక్కగా ఉన్నా సరే తీసుకొని ఏ జాయింటింగ్ పడకుండా ఒక 5-6 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశారనుకోండి, ఆ తర్వాత ఇంకా మీరు పర్ఫెక్ట్ అయిపోతారు. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా 3.5 వచ్చేసి చెస్ట్ దగ్గర ఉన్న బెల్ట్కి లెంత్, అండ్ నడుము దగ్గర ఉన్న దానికి 3 ఇంచెస్. ఇది ఎవరికైనా ఫిక్స్, మళ్ళీ చెప్తున్నా నేను. విడ్త్ ఎంత తీసుకోవాలి అని డౌట్ ఉంటుంది. సో ఇవి 2 పీసెస్ కట్ చేస్తున్నా. విడ్త్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ఎంత అవుతుందో, సో బ్యాక్ పార్ట్ని డబల్ ఫోల్డ్ చేసి దీనిపైన పెట్టుకోవాలన్నమాట. అది లెంత్ వచ్చేస్తుంది మనకి. డబల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఆ లెంత్ నడుము లెంత్ ఎంత అవుతుందో ఆ లెంత్ ప్రకారం పెట్టుకొని స్టార్టింగ్ వచ్చేసి 3.5, ఎండ్ వచ్చేసి 3 ఇంచెస్. సో అంతే, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. సో ఇది బెల్ట్ పార్ట్ ఎక్కువైనా కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువైనా కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, తక్కువ కాకుండా చూసుకోండి. సో బెల్ట్ పార్ట్ లెంత్ ఎలా తీసుకోవాలో అర్థమైంది కదా. బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత అవుతుందో నడుముది ఇప్పుడు వచ్చిన బ్లౌజ్ ఉంది కదా కట్ చేసింది, ఆ బ్లౌజ్ తీసుకొచ్చి పెట్టండి అంతే. ఎడ్జెస్లో మార్కింగ్ చేసుకొని 3.5 3 ఇంచెస్కి క్రాస్ మార్కింగ్ ఇవ్వండి అంతే, సింపుల్.
సో ఇదన్నమాట టోటల్ కటింగ్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, నేనైతే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మెసేజ్లో అంత అర్థం కాదు కదా. ఈ ఫుల్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇంత తక్కువ క్లాత్లో మళ్ళీ ఎలా జాయింట్స్ పడతాయో కూడా నేను చెప్తాను. సో మనం ఇవైతే బెల్ట్ పార్ట్స్ తీసామో అవి ఇంకా 2 జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.